జై శ్రీరామ్ అండి. Welcome to my channel. అందరికీ ముందుగా మాఘ శుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని నేను ఎల్లప్పుడూ కోరుకుంటాను. ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజున మనం అమ్మవారి పూజను ఏ విధంగా చేసుకోవాలి, క్షీరదీపాలు ఎలా వెలిగించుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారు క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఉద్భవించారు కనుక అమ్మవారికి మాఘశుద్ధ పౌర్ణమి రోజున తప్పకుండా క్షీరదీపాలు వెలిగించాలండి. ముందుగా అయితే ఇలా ఒక శుభ్రమైనటువంటి పీఠం ఏర్పరచుకొని దానిపైన ఎర్రని వస్త్రం పరుచుకోవాలి. మాఘశుద్ధ పౌర్ణమి రోజున లలిత అమ్మవారి జయంతి కూడా ఉంటుంది కనుక ఈరోజు మనం లక్ష్మీ అమ్మవారికి, లలిత అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకోవచ్చండి. ఇలా ఒక పీఠం ఏర్పరచుకొని వస్త్రం పరిచాక మనం ఎప్పుడు ఎప్పుడు కూడా వస్త్రం పైన అలానే చిత్రపటాన్ని ఉంచకూడదండి. మూడు గుప్పిళ్ళ బియ్యం వేసి ఆ తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పాలు సమర్పించిన తర్వాత అప్పుడు అమ్మవారి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. నేను ఇక్కడ లక్ష్మీ అమ్మవారి చిత్రపటం నుంచి పూజా కార్యక్రమాన్ని అయితే ఆరంభిస్తున్నానండి. ఆకుపచ్చని చీరలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు రెండు వైపులా కూడా ఏనుగులు ఉన్నటువంటి చిత్రపటాన్ని అయితే నేను తీసుకున్నాను. ఎప్పుడు కూడా ఈ చిత్రపటానికి పూజలు అవి చేస్తూ ఉంటానండి. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఉంటే లక్ష్మీ అమ్మవారికి, లేదంటే లలిత అమ్మవారి చిత్రపటం ఉంటే లలిత అమ్మవారికి ఈరోజు పూజలు అయితే చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం దీపారాధన చేసి ఆ తర్వాత దేవతలలో ప్రథముడు విఘ్నేశ్వర స్వామి కనుక ఆ స్వామి వారికి ముందుగా పూజను ఆరంభించుకోవాలండి. ఇలా చక్కగా ఎర్రని పూలతో స్వామివారిని అలంకరించేసి గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ శ్లోకం తప్పకుండా మనం పాడాలండి. మీకు నేను ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను, పిల్లలు ముందుగా నేర్చుకోవాల్సిన శ్లోకం ఇదని. ఎందుకంటే మనం ఏ కార్యాన్ని ప్రారంభించినా కూడా ముందుగా ఆ విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకొని ఆరంభించుకుంటాం కదా, ఎలాంటి విఘ్నాలు కలగకుండా విజయాలు చేకూరాలని. స్వామివారి పూజ అనంతరం ఇక అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు సమర్పించి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్షీర దీపారాధన చేయాలి. ఇక్కడ నేను ఆ వీడియోను షేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే రాగి గిన్నెలలో లేదంటే ఇత్తడి గిన్నెలు, వెండి గిన్నెలలో చేయాలండి ఈ దీపారాధన. మీకు వీడియోలో క్లియర్గా కనిపించడం కోసమని నేను ఇలా గాజు గిన్నెలు పెట్టాను. దీంట్లో ముందుగా అయితే పాలు పోసుకోవాలి. ఆవు పాలు అయితే చాలా శ్రేయస్కరం అండి. ఆ పాలు పోసిన తర్వాత వాటిపైన కొద్దిగా నువ్వుల నూనె లేదంటే నెయ్యిని వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు తమలపాకులు తీసుకున్నాను నేను ముందుగా. ఆ రెండు తమలపాకులను కూడా మనం ఇలా ఆ గిన్నె సైజులో రౌండ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో వత్తులు వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం వేసినటువంటి నెయ్యి అయితే పాలకు పైన వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ ఆకుకు మిడిల్లో చిన్నగా హోల్ చేసేసి అందులో రెండు వత్తులను ఒక వత్తిగా చేసుకొని ఈ వత్తులను కూడా నెయ్యిలో తడిపేసి ఆ తర్వాత ఈ క్షీర దీపం ఏదైతే ఉందో దాంట్లో ఉంచేయాలండి. ఆ తర్వాత ఈ క్షీర దీపారాధన అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఈ మాఘ శుద్ధ పౌర్ణమి నాడు మనం తప్పకుండా క్షీర దీపారాధన అనేది చేసుకోవాలండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మనకు ఎన్నో రోజుల నుంచి తీరని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ తీరిపోయి చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మనకు కూడా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ రెండు దీపాలకు కూడా మనం మళ్ళీ గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఎర్రని పూలు సమర్పించుకోవాలండి. ఆ తర్వాత మీకు తోచిన ప్రసాదం ఏదైనా కూడా అమ్మవారికి నివేదించుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారికి సువాసన భరితమైనటువంటి పూలంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను మల్లెపూలతో మాల గుచ్చేసి అమ్మవారికి సమర్పించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పూలన్నీ కూడా మా గార్డెన్లో ఉన్నవేనండి. ఇంకా వాటితో మిగతా పూజా కార్యక్రమం అంతా కూడా చేసేసానండి. పూలు ఉంటేనే ఇంకా మనకి పూజ అనేది సంపూర్ణంగా అనిపిస్తుంది. మనకి అవైలబుల్గా లేకపోతే ఎక్కడి నుంచో తెచ్చేసుకుని అలా ఎప్పుడు కూడా చేయకండి. మీ దగ్గర ఒక ఐదు పూలు ఉన్నా కూడా పూజను చక్కగా భక్తి శ్రద్ధలతో చేసినా కూడా అమ్మవారు ప్రసన్నమవుతారు. ఈ క్షీర దీపాలలో మామూలుగా కొద్దిగా ఆ పాలల్లో పచ్చకర్పూరం అలా వేశారనుకోండి, చాలా అంటే చాలా సువాసన భరితమైనటువంటి వాసన వస్తుందండి. ఇల్లంతా కూడా చక్కటి వాసనతో నిండిపోతుంది. మనకు కూడా మంచి పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. నేను ఇక్కడ వేసినటువంటి ధూపం ఏదైతే ఉందో అది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి ధూపం అండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వెలుగుతుంది. ఇప్పుడైతే ఇంక ఎండాకాలం కదా, ఎక్కువ ధూపం వస్తుందండి. ఇందులో వేసినటువంటి సాంబ్రాణి పౌడరు, కర్పూరం, ఆవు నెయ్యి ఇదంతా ఉంటుంది కదా, అది వెలిగే కొద్దీ చాలా మంచి సువాసన వస్తుంది. ఇంకా మనం ఇలా క్షీర దీపారాధన చేసిన తర్వాతే అమ్మవారికి మన దగ్గర ఉన్నటువంటి పూలు సమర్పించుకోవాలి. మీ దగ్గర ఎక్కువ పూలు ఉన్నాయనుకోండి, ఇలా ఈ క్షీరదీపాల చుట్టూ అలంకరించుకున్నారనుకోండి చాలా అందంగా కూడా కనిపిస్తాయి. ఇంకా మన దగ్గర ఉన్నటువంటి పూలతో అమ్మవారికి ఈరోజు తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలండి. మనం ఏ పూజ చేసినా కూడా పిల్లలు కనుక అవైలబుల్లో ఉన్నారండి అంటే వాళ్ళు చదువుల నిమిత్తం స్కూల్కు కాలేజ్కు వెళ్ళారనుకోండి అలా వెళ్ళనివ్వండి. లేదంటే ఇంట్లో ఉంటే కనుక మనం పూజ చేస్తున్నప్పుడు వాళ్ళని పక్కనే కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా వాళ్ళకి ఇప్పటి నుంచే అలవాటు అవుతాయి. ఇలా మన దగ్గర ఉన్నటువంటి పూలను సమర్పిస్తూ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. ఆ తర్వాత గంధం కలిపినటువంటి అక్షింతలు ఏవైతే ఉంటాయో ఆ అక్షింతలు అమ్మవారికి సమర్పించుకోవాలి. లలితా సహస్రనామ పారాయణం మీరు ఇంట్లో చేసుకుంటే అయితే చాలా మంచిదండి. లేదంటే సామూహికంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళి అక్కడ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిదండి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి మాత్రం ఇక్కడ మనం ఇంట్లోనే చదువుకోవాలి. అమ్మవారి విగ్రహం కనుక ఉంటే అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు ఈరోజు చక్కగా. ఇంకా కుంకుమార్చన అవన్నీ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం పూజలకు ఉపయోగించేటటువంటి వైట్ దారం తీసుకున్నానండి. దాన్ని ఐదు పోగులు లేదంటే తొమ్మిది పోగులుగా ఇలా మనం కంకణం చేస్తాం కదా, అలా చేసి దానికి పసుపుతో అలంకరించుకోవాలండి. ఆ దారం చుట్టూ కూడా ఇలా పసుపు రాసేసి అమ్మవారి ముందు ఏదైనా శుభ్రమైనటువంటి పాత్రలో ఇలా ఉంచవచ్చు. నేనైతే ఈ గిన్నెను ఎప్పుడు పూజలకు వాడతానండి, అందుకని ఇదే పెట్టేశాను. దాని తర్వాత ఆ కంకణానికి కూడా మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు సమర్పించేసి అమ్మ ఈ కంకణంలో నీ కరుణనంతా ఉంచు అని నమస్కరించుకోవాలండి. ఈ కంకణాన్ని మీరు లేదంటే మీ ఇంట్లో అంటే మీ హస్బెండ్ కానీ పిల్లలకు కానీ మరుసటి రోజు ఈ పూజ అనంతరం కట్టాలి. ఎక్కడికైనా మంచి పనులకి అంటే మనం ఏదైనా బిజినెస్ పర్పస్ బయటికి వెళ్ళినా లేదంటే పిల్లలు ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తారు కదా, అటువంటి టైంలో ఈ కంకణాన్ని ధరించి వెళ్తే విజయాలు అనేవి చేకూరుతాయండి.
ఇంకా చివరగా మనం అమ్మవారికి చక్కనైన హారతి పాటలు పాడుకుంటూ హారతి చేసుకోవడమే. ఇదండి మాఘ శుద్ధ పౌర్ణమి రోజున మనం అమ్మవారికి చేసుకునేటటువంటి పూజా విధానం, క్షీరదీపం వెలిగించుకునేటటువంటి విధానం. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం క్షీరదీపం కోసం ఉపయోగించినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో అవి చెట్టు మొదట్లో పోయాలండి. మనం తొక్కేటటువంటి ప్లేస్లో అయితే అస్సలు పోయొద్దు. చెట్టు మొదట్లో పోసుకుంటే చెట్లకు కూడా అమ్మవారి ఆశీర్వాదం లభించినట్టుగా ఉంటుంది. ఈ వీడియోను చూసినందుకు మీ అందరికీ కూడా thanks for watching. జై శ్రీరామ్.